హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's home. మేమైతే పండగ షాపింగ్కి వచ్చేసామండి బట్టలు తీసుకోవడానికి. అలాగే మా బాబుని కూడా తీసుకొచ్చాం షాపింగ్ మాల్కి. దాంతో వాడికి ఫుల్ జోష్గా ఉన్నాడు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము, ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఇంకా అన్ని బట్టలు ఒకే చోట కనబడేటప్పటికి వాడికి ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియటం లేదు. ఫస్ట్ వాళ్ళ నాన్నకైతే చూసేస్తున్నాడు, ఇది బాగుందా అది బాగుందా అంటూ వాడి ముద్దు ముద్దు మాటలతో ఇంకా వాళ్ళ నాన్నకి సెలెక్ట్ చేసేస్తాటండి. చూడండి మీరు కూడాను.
నీవి కాదు, ఇక్కడ లేవు నీవి. ఇక్కడ లేవు, ఇక్కడ లేవు నీవి. నీవేనా ఇవి? నచ్చాయా నీకు? అయ్యో ముట్టుకోకూడదు. నాన్నకి సెలెక్ట్ చేయి ఫస్ట్. వెళ్ళు నాన్నకి సెలెక్ట్ చేయి. ఏం కావాలి నాన్న అను. వెళ్ళు. ఈ షర్ట్ బాగుందా? ఏ ఏ కలర్ బాగుంది? ఇట్రా ఇట్రా. అది బాగుందా షర్టు? అది ఏం లేదు, నడు అటు నడు. అది అది బొమ్మే, నడు మరి. ఎక్కడున్నావు? ఇది నీది కాదు, నాన్నవే అన్ని. హాయ్ చెప్పు.
ముందుగా వ్లాగ్స్ చేస్తూ వ్లాగ్ ఛానల్స్ రన్ చేస్తూ ఎంతోమంది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారండి. అలాగే నాకులాగే ఇంకా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తూ వాచ్ అవర్స్ అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ అవ్వలేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అవుతారు, మనం వెనకడుగు వేయొద్దు, ట్రై చేద్దాం, మన ప్రయత్నం అయితే మనం చేద్దాము. మనం దీని మీద మనీ ఖర్చు పెట్టేదైతే లేదు, టైం మనం వేరే వేరే వాటి కోసం వాడేదేదో ఇటు డైవర్ట్ చేసుకుని ఒక daily one or two hours దీని మీద టైం స్పెండ్ చేస్తూ మనం అలాగే వ్లాగ్స్ అవ్వచ్చండి, లేకపోతే ఏదో ఒక టాపిక్ తీసుకుని మనం వీడియోస్ చేస్తూ పోస్ట్ చేస్తూ ఉంటే మనం కూడా ఎప్పటికైనా సక్సెస్ సాధిస్తాము. నేను ఆ హోప్తోనే ముందుకు వెళ్తున్నాను. బట్ నేనైతే మధ్యలో వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే చాలా గ్యాప్ ఇచ్చేసాను, నాకు కొంచెం కుదరటం లేదు. బట్ ఈ వ్లాగ్స్ చేయడం అంటే మామూలు విషయం కాదండి అసలుకి. ఈ వ్లాగ్ ఛానల్ సెపరేట్గా రన్ చేస్తున్నారు చూసారు, వాళ్ళంతా హ్యాట్స్ ఆఫ్ అండి అసలుకి. వ్లాగ్ చేయడం అంటే మన డైలీ రొటీన్ని అవ్వచ్చు అండి, షాపింగ్ అవ్వచ్చు, లేకపోతే డైట్ ప్లాన్స్ అంటున్నారు, ఎనీథింగ్ మనం చేసేది ఏదైనా సరే వ్లాగ్ రూపంలో షూట్ చేస్తున్నారు. దాన్ని సక్సెస్ఫుల్గా వీడియో అనేది తీసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి దాన్ని మనకి మనం అప్లోడ్ చేసిన తర్వాత అది ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది తర్వాత విషయం అండి. మనం దాని మీద ఎంత కష్టపడి ఆ వీడియో అనేది క్రియేట్ చేసాం, మనకి మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎంతవరకు ఉంది అనేది మెయిన్ కదండి. దాంతోపాటు ఆడియన్స్ కూడా దాన్ని రిసీవ్ చేసుకోవాలి అని అనుకుంటాము. బట్ సమ్ టైమ్స్ ఒక్కోసారి రిసీవ్ చేసుకోకపోవచ్చు, ఒక్కోసారి పాజిటివ్గా రిసీవ్ చేసుకోవచ్చు. అది ఏదైనా అవ్వచ్చండి. బట్ మనం చేసే వీడియో అవనివ్వండి, ఏది అవనివ్వండి, మనం హండ్రెడ్ పర్సెంట్ దాని మీద చెయ్యాలి వర్క్ అనేది. చేసిన తర్వాత అవుట్పుట్ అనేది మనకి ఏది వస్తుంది అనేది తర్వాత విషయం. మనం మాత్రం దాని మీద హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెట్టాల్సిందే, పెట్టి మనం చేసుకోవాలి. అలాగే ఈ వ్లాగ్ ఛానల్స్ చేసే వాళ్ళందరికీ కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా కష్టపడి చేస్తున్నారు. నేను అస్సలు అనుకోలేదు వ్లాగ్ చేయడం అంటే ఇంత కష్టము, ఇంత టఫ్ అని. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇది సరదాగా చేస్తున్నాను. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేశాను అని అనుకోవట్లేదు. ఎందుకు అంటే నాకు కరెక్ట్గా వ్లాగ్ అంటే ఏంటి, ఎలా చేయాలి, ఇంకా నాకు సరైన అవగాహన లేకపోవచ్చు, లేదు అనే అనుకుంటున్నాను. బట్ చేశాను. రీచ్ అవుతుంది లేదు అనేది తర్వాత విషయం. నేనైతే చేయాలి అనుకున్నాను, చేశాను. అలాగే మా బాబుతో చిన్నపిల్లలతో షాపింగ్ అనేది మామూలుగా ఉండదు కదండి. అది సరదాగా నాకు షూట్ చేయాలనిపించింది. మా బాబుతో చాలాసార్లు షాపింగ్కి వెళ్ళినా కానీ మా వాడు ఎప్పుడూ ఇంత అల్లరి చేయలేదు. మేబీ ఇదే ఫస్ట్ టైము ఇంతలాగా వాడు మొత్తం తిరిగేసి ఎంజాయ్ చేసింది. ఏది అయితే వదలలేదు, మొత్తం తిరిగేశాడు. చిన్నపిల్లల కోసమని సెపరేట్ డ్రెస్సింగ్ రూమ్స్ అయితే సెట్ చేశారండి ప్లాస్టిక్ పైప్స్తో. ఆ సెట్ చేసిన వాటిని కూడా వీడు లాగేసి పడేసుకుపోయాడు. సేల్స్ గర్ల్ వచ్చి పాపం తను పట్టుకుని వాడి మీద పడిపోకుండా హెల్ప్ చేసింది. లేదంటే వాడు దెబ్బ తగిలించేసుకునేవాడు, ఏడుస్తూ కూర్చునేవాడు. పాపం సేల్స్ గర్ల్ వచ్చి వాడిని పట్టుకుని ఆపింది. నెక్స్ట్ ఇంకా అక్కడ వద్దు, ఇలా అయితే పడిపోతుంది వాడి మీద అని చెప్పి నార్మల్ ట్రయల్ రూమ్లోకి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి చుట్టూ అద్దాలే, ఆ అద్దాలు చూసుకుని వాడికి ఆనందం, ఏంటో అన్ని చోట్ల వాడే కనపడుతున్నాడని మాకు కొత్తగా అనిపించింది వాడు అంతలాగా ఎంజాయ్ చేయడం అనేది. అంటే నార్మల్గా ఏదో షాప్కి వెళ్తాం, తీసుకుంటాం, వచ్చేస్తాం కదండి. బట్ పిల్లలు అంతా వాళ్ళంతా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం ఈ రేంజ్ వచ్చిన తర్వాత మనం వాళ్ళతో షాపింగ్కి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది. వాడికైతే ట్రయల్ వేసాము కొన్ని డ్రెస్సులు. వేసిన తర్వాత వాడు చూసుకొని ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అని బాగుందా లేదా అని అడిగితే ఆన్సర్ ఇవ్వడం అదే చేశాడు. మేమైతే అనుకున్నాను షాపింగ్ వచ్చామా లేదంటే ఏదైనా రన్నింగ్ కాంపిటీషన్కి వచ్చామా అన్నట్టుగా అనిపించిందండి. అంత అలసిపోయాను.
వాడి వెనకాల అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఇంకెక్కడ వాడు ఎక్కడ ఒక్క నిమిషం కూడా ఒక్క చోట కూడా కుదురుగా నుంచున్నదే లేదు, మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. వాడు సెలెక్ట్ చేసుకునే తక్కువను అటు ఇటు తిరిగి అన్నీ చూస్తూ అన్నీ పరిశీలించేస్తున్నాడు. ఆ కిందే ఉంది, అదే ఉంది, ఇదే ఉంది అంటూ వాడు మళ్ళీ ప్రశ్నలు మన మధ్యలో, అదేమిటి ఇదేమిటి ఇదెవరికి అదెవరికి అంటూ వాడు ముద్దు ముద్దు మాటలతో ఇంకా అందరినీ అడగడమే పని. వాడేమో అటు వెళ్ళిపోయాడు ఇటు వెళ్ళిపోయాడు అంటూ మేము వెనకాల తిరుగుతూ ఉండడం, మధ్య మధ్యలో మేము తీసిన డ్రెస్ సెలెక్ట్ చేసినవన్నీ వాడికి సరిపోయాయా, వాడికి సెట్ అయ్యా లేదా అని చూసుకుంటూ ఉండడం ఓ పక్క. ఇంకా వాడేమో మీ దారిని మీరు ఏదో చేసుకోండి, నా పని నాది అన్నట్టుగా వాడు తిరుగుతూనే ఉన్నాడు. ఈ షాపింగ్ అయితే మాత్రం మామూలుగా లేదండి బాబు. పిల్లల్ని తీసుకుని షాపింగ్కి వెళ్ళాలంటే వాళ్ళ వెనకాల ఒకళ్ళు రన్నింగ్ రేస్ చేయడానికి సెపరేట్గా ఉండాలి. ఉంటే ఒకళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అదే ఒకళ్ళమే తీసుకెళ్ళామంటే మాత్రం అయిపోయామే వాళ్ళతో పాటు. ఇంక మనం సెలెక్ట్ చేసేది ఏమి ఉండదు, వాళ్ళు వెనకాల పడి తిరిగేదే ఉంటుంది. వాడు ఇంకైతే మొత్తం అన్నీ పీకి పెడుతూనే ఉన్నాడు. మరీ ఫస్ట్ టైం అనుకుంటా మేబీ ఇంతలాగా వాడికి మాటలు వచ్చిన తర్వాత మేము బయటికి తీసుకెళ్ళడం. ఇంకా అంతలాగా చూసేటప్పటికి, అంత ఖాళీ స్పేస్ చూసేటప్పటికి ముందే అన్నీ చూసేయాలి, అన్నీ సర్దేయాలి అని చెప్పేసి నా ఆత్రం ఎక్కువైపోయింది మా వాడికి. దాంతో మొత్తం మాల్ అంతా తిరిగేశాడు, ఆ ఫ్లోర్ అంతా తిరిగేయడం, పరుగులు తీసేయడం. ఓ పక్క పాటలు వచ్చేస్తున్నాయండి, సాంగ్స్ పెట్టారు బ్యాక్గ్రౌండ్లో, సాంగ్స్ పెట్టారు. సాంగ్స్ పెడితే ఆ సాంగ్ పాడేస్తున్నాడు వాడు. షాపింగ్ చేసుకునే వాళ్ళు స్టన్ అయిపోయి <laughs> వాడికేసి చూస్తూ నవ్వుతూ ఉండిపోయారు. అదైతే ఈ ఫ్లోర్లో జరగలేదు, డౌన్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. కింద ఫ్లోర్లోకి వెళ్ళేటప్పటికి బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ రన్ అవుతున్నాయి. సాంగ్స్ రన్ అవుతుంటే పాడేస్తున్నాడు, డ్యాన్స్ చేసేసుకుంటున్నాడు. వాడిలో వాడు పాడేసుకుని డ్యాన్స్ చేసుకునేటప్పటికి అందరూ అలా నవ్వుతూ చూస్తుండిపోయారు. వాడికి పాపం సిగ్గేసినట్టుంది, నవ్వుతూ పక్కకు వచ్చేసాడు. మేమైతే షాపింగ్ అనేది చాలా అలసిపోయాము. అట్ the same time చాలా ఎంజాయ్ చేసాము. మా వాడైతే ఫుల్ జోష్ మీద ఉన్నాడు, ఫుల్ రచ్చ రచ్చ చేసాడు కదండి, వాడు ఎంజాయ్ చేశాడు. డ్రెస్ డ్రెస్సెస్ అయితే త్వరగానే సెట్ అయిపోయాయి. బట్ వీడు వెనకాల తిరిగి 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 నాకు నీరసం అయితే వచ్చేసింది. ఇంకా షాపింగ్ అయిపోయింది, వాడిది అయిపోయిన తర్వాత ఇంకా పద వెళ్ళిపోదాం పద వెళ్ళిపోదాం, ఇంకా ఇంకా వద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగడు, ఇంకా తీసుకోవడం వెళ్ళిపోవడమే పని, ఇంకా ఇంకా వద్దే వద్దు ఉండొద్దు అని చెప్పేసి అని. ఇంకా వాడికి బోర్ కొట్టేసింది, ఇంకా అక్కడ ఏం కనపడట్లేదు ఆడుకోవడానికి బొమ్మలు, ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి అని.
ఎనీవే షాపింగ్ అయితే బాగుంది. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, at the same time comment చేయండి. Thanks for watching అండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానని చెప్పాను కదా, అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కొంచెం కష్టమయ్యింది. మీకు ఏదైనా మిస్టేక్స్ అనిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. Thank you, thanks for watching.
తప్పు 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 పడిపోతాయి బొమ్మలు బాబీ. ఏమున్నాయి అక్కడ? ఉమ్.